హాయ్ హలో అండి. ఈరోజు మనం టమాటా రసం, టమాటా చారు అని కూడా అంటారు. ఇది మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు జ్వరం వచ్చినప్పుడు నోరు టేస్ట్గా ఉండకపోతే చేసి పెట్టేది. గుమగుమలాడే టమాటా రసం చూసేద్దాము. ముందుగా నేను టమాటాలను కట్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను ఒక హాఫ్ కేజీ వరకు. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం పసుపు, కారం, కొంచెం జీరా, అలాగే నేను కొంచెం వెరైటీగా చిక్కదనం కోసం రాజ్మా యాడ్ చేసుకున్నాను. ఒక గుప్పెడు రాజ్మా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. లాస్ట్లో అవి కూడా యాడ్ చేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉందండి, నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను పులుపు కోసం, చాలా టేస్ట్గా వస్తుందని. ఇవన్నీ పెట్టేసుకొని కుక్కర్కి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఈలోపు వెల్లుల్లి సన్నగా తరిగి పెట్టుకున్నాను తాలింపు కోసం. ఒక 3 ఎండుమిర్చి సగానికి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ బాగా ఉడికిపోయాయి. తర్వాత మనము టమాటోస్కు ఉన్న తొక్కను తీసేసుకున్నాను. నేనైతే ఆ తొక్కను తీసేసుకొని దానికి కూడా ఏదైనా గుజ్జు ఉంటే పోవడానికి కొన్ని వాటర్ వేసుకొని నలిపి పక్కన పెట్టుకున్నాను. ఆ తొక్కంతా పక్కకు తీసేసుకొని వేడిగా ఉన్నప్పుడు ముట్టకండి, చల్లారిన తర్వాతే ట్రై చేయండి. తొక్కకున్న గుజ్జంతా తీసేసి ఆ తొక్కను పక్కన పడేసాను. నేను ఇది చాలా టేస్ట్గా వచ్చిందండి, జ్వరం వచ్చినప్పుడు కానీ పిల్లలకు కానీ బాగా ఉంటుంది. ఇవన్నీ తీసి పక్కన తొక్క తీసేసిన తర్వాత మనం ఉడికించుకున్న అది టమాటోస్ని చేతితో బాగా నలుపుకున్నాను. చల్లారిన తర్వాతనే నలుపుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. దీంతో మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మనం మరిగించుకున్నప్పుడు కొంచెం ఎగిరిపోతుంది కాబట్టి. ఇప్పుడు పొయ్యి పైన బగోనా పెట్టుకొని తాలింపు కోసం ఒక చిన్న ఆనియన్ కూడా తీసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీరా, ఎండుమిర్చి, ముందుగా తరిగిన వెల్లుల్లి అవన్నీ వేసుకొని, అలాగే ఆనియన్స్ కూడా వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత చారు పోసేసుకున్నాను. మీరు ఈ చారులో లాస్ట్లో మరిగేటప్పుడు కొంచెం ధనియా జీరా పౌడర్, కొంచెం మెంతి పౌడర్ వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను లాస్ట్లో యాడ్ చేశాను కానీ స్కిప్ అయిందండి. తాలింపు వేసుకున్న తర్వాత ఈ చారు మరిగితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సూపర్ టేస్ట్ వచ్చింది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని మరిగించుకుంటే ఒక 10 మినిట్స్ రెడీ అయిపోతుందండి.